రాజమండ్రిలోని క్వారీ గోతుల సమస్యకు ప్రభుత్వం పరిష్కారం చూపించకపోతే ఏ క్షణంలో అయినా తాను దీక్షకు దిగుతానని ప్రాంత భారతీయుడు నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ వరే కొండబాబు హెచ్చరించారు స్థానిక ప్రజలతో కలిసి సుబ్బారావు నగర్ క్వారీ గోతుల వద్ద బుధవారం ఆయన జాతీయ జెండా చేతభూని అంబేద్కర్ నీలిరంగు కండువా మెడలో ధరించి ఆందోళనకు దిగారు క్వారీ గోతులు వెంటనే పోడ్చాలని యజమానులు మొండి వైఖరి విడనడాలని సంబంధిత అధికారుల నిర్లక్ష్యం వీడి సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టాలని వారంతా నినాదాలు చేశారు ఈ సందర్భంగా కొండబాబు మీడియాతో మాట్లాడుతూ క్వారీ గోతులు పూడ్చాలని ఏళ్ల తరబడి పోరాడుతున్న తాను రెండు వేల పదకొండులో కోర్టును ఆశ్రయించానని గోతుల్లో పడి ఎవరు చనిపోకుండా ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన సంబంధిత అధికారులు సరి ఇంకా చర్యలు చేపట్టలేదని మండిపడ్డారు గోతుల్లో నీరు చేరి దోమలు పెరిగిపోయాయని వీటి వల్ల సుబ్బారావు నగర్ సింహాచల్ నగర్ ప్రాంతాల్లో నివసించే పేద ప్రజలు డెంగ్యూ మలేరియా ఫైలేరియా వంటి రోగాల బారిన పడుతున్నారని కొండబాబు ఆవేదన వ్యక్తం చేశారు అందుకే ఈ క్వారీ గోతుల ప్రాంతాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని కోరారు ఇక్కడ రైల్వే రెవెన్యూ ప్రభుత్వ క్వారీలు కూడా ఉన్నాయని ప్రభుత్వం దీనిని వాడుకున్నా తమకు అభ్యంతరం లేదన్నారు పేద ప్రజలు నివసించే ఈ ప్రాంతాన్ని మాజీ మంత్రి పేద ప్రజల ఆశా జ్యోతి భద్ర సుబ్బారావు సేవా సమితి పేరున వారికి ఉపయోగపడే విధంగా చేయాలని కోరారు నగరపాలక సంస్థ గత కమిషనర్ విజయ్ రామరాజు హయాంలో నలుగురు క్వారీ యజమానులు తమ క్వారీ స్థలాలను ఇచ్చేశారని మిగతా వారు కూడా అలాగే ప్రభుత్వానికి రాసిస్తే బాగుంటుందన్నారు క్వారీ గోతుల్లో పడి ప్రజలు చనిపోతుంటే ఎంతకాలం ఉపేక్షించాలని కొండబాబు ప్రశ్నించారు ఈ నెల పంతొమ్మిదిన దీక్ష చేయడానికి సన్నద్ధమయ్యానని డీఎస్పీ వచ్చి సర్ది చెప్పారని ఆయన మాట కాదనలేక ఆగా చెప్పారు సమస్యను ఇలాగే సాగదీస్తుంటే ఈసారి తనను ఎవరు ఆపలేరని ఏ క్షణంలో అయినా దీక్షకు దిగుతానని కొండబాబు హెచ్చరిక జారీ చేశారు క్వారీ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ క్వారీల్ని తక్షణమే పోడ్చాలని చెప్పేసి చాలా కాలంగా పోరాటం చేస్తూ ఉన్నాం ఈ పోరాటానికి మరి క్వారీ యాజమాన్యం మొండి వైఖరితో ఉన్నారు మరి అధికారులు ఉన్నారంటే సంబంధిత అధికారులు కానివ్వండి ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా మరి వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించడం మరి ఈ విధంగా నడుస్తూ ఉంది రెండు వేల పదకొండులోనే కోర్టులు వేసాం మరి ఇప్పటివరకు కూడా కోర్టులో నడుస్తూ ఉంది బ్లాక్ లిస్ట్లో పెట్టారు అరెస్టులు చేయమని క్రిమినల్ కేసులు పెట్టమని చెప్పారు చుట్టూ పెన్సింగ్ వేయమని చెప్పారు ఇంత చెప్తున్నట్టు ఇప్పటికీ కూడా క్వారీ యాజమాన్యం ఏదైతే ఉందో వాళ్ళు మొండిగా వై వైఖరితోటే ఉన్నారు ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ కూడా మేము సూచించేది ఏంటంటే ఈ క్వారీలని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మరి మా ఏరియాలో కంపోస్టులు కబేళాలు రకరకాల చెత్తా చెదారాలతో ఉన్నటువంటిదే తప్ప మేమంతా పేదోళ్ళం పేదోళ్ళు నివసించేటటువంటి ప్రాంతాలు ఇవి ఆ ప్రాంతంలో నిర్లక్ష్యం చేస్తే పేదోళ్ళ పరిస్థితి ఏంటన్నది అర్థం చేసుకోండి పేదోళ్ళ కోసం ఎన్నో చేస్తున్నాం అన్నారు మరి ఆ ఉంటే మేము చేసేటటువంటి పోరాటంలో ఏదైతే ఈ సమస్య ఉందో నిజమైన సమస్య కాదనేది గుర్తించండి గుర్తించి ఒకవేళ అవసరమైతే గవర్నమెంట్ తీసుకొని గవర్నమెంట్ దేనికి దేనికోవాడి మాకు అభ్యంతరం లేదు అలాగే ఇక్కడ చాలామంది ఒక్కొక్క గింట్లో నాలుగైదు కుటుంబాలు ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి వాళ్ళకి మరి ఈ పక్కనే రెవెన్యూ ఉంది రైల్వే ఉంది ఇరిగేషన్ ఉంది ఇవన్నీ కోరిక తగ్గుతులన్నీ కూడా కొన్ని ఉన్నాయి వాటిని కూడా కప్పెట్టినట్టయితే అయితే పేదవాళ్ళకి ఇల్లుకి ఇవ్వడానికి కూడా వీలవుద్ది గవర్నమెంట్ కూడా తక్షణం చూడాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా అదేవిధంగా మరి మహానుభావుడు ఈ ప్రాంతానికే కాదు అనేక ప్రాంతాల్లో పేద ప్రజలకి ఐదైదు సెంట్లు భూములు ఇచ్చినటువంటి మహానుభావుడు శ్రీ బత్తెన్ సుబ్బారావు గారు మరి ఆయన రాజకీయాల్లో అరుదైనటువంటి వ్యక్తులు ఉంటారు అలాంటి వ్యక్తికి ఇక్కడ ఒక పేరు పెడితే కూడా మేము బత్తిన సుబ్బారావు సేవా సమితిగా కూడా మేము చాలా సంతోషిస్తాం మరి టూరిజం చేస్తానని గతంలో కమిషనర్ ఏదైతే విజయరామరాజు గారు ఉన్నారో ఆ విజయరామరాజు గారి పాపం ఆయన ఇంకొక సంవత్సరం పాటు ఉండి పచ్చిపోతే ఈ వానస్ దైరి క్వారిన లాక్కున్నాం కానీ ఆ రోజు ఆయన ఉన్నప్పుడే తొలి సమావేశానికే ఆయనకి నలుగురు ఇచ్చేస్తామని చెప్పేసి ముందుకు వచ్చారు అంత ఘాటుగా స్పందించి ఆ కమిషనర్ గారు విజయరామరాజు గారు చేసినటువంటి ఈ పని ఏదైతే ఉందో ఇప్పటికీ కూడా నలుగురు రాసిచ్చేసారు మిగతా వాళ్ళు కూడా గవర్నమెంట్కి రాసి ఇచ్చినట్టయితే అది గౌరవం ఉంటుంది మరి కోట్లాది రూపాయలు సంపాదించుకొని మీరు నిమ్మకి నీరు ఎత్తినట్టు పైకి బయట ఉంటే ఇక్కడ క్వారీ ప్రజలు క్వారీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చనిపోతూ ఉంటే మరి మీరు ఏ విధంగానూ స్పందించకపోతే మాత్రం నేను ఆ క్వారీ కోతులని నా డిమాండ్ ఏంటంటే చెప్పండి ఈ ఈ పరిష్కారం కాకపోతే నేను అది కనపడుతున్నటువంటి ఆ క్వారీ దిమ్మ మీద కూర్చొని నేను దీక్ష చేస్తాను